వాళ్ళు తప్పుడు రికార్డు రాసి పంపుతూ ఉంటే దాన్ని హైకోర్టులో పోయి వాళ్ళు పొందుపరుస్తూ ఉంటే మీరేం చేస్తూ ఉన్నారు ఇక్కడ? వాళ్ళ ఎంఆర్ఓ కూడా మధ్యాహ్నం ఫోన్ చేశా. ఎంఆర్ఓ పాపం ఎంఆర్ఓ గారికి బాగా క్లారిటీ ఉంది. సార్ నేను మా వాళ్ళకి చెప్తా ఉన్నాను, ఒరే బాబు ఏమైనా జరిగితే మనకు ఉద్యోగాలు పోవడమే కాదు, మనం అందరం జైల్లో ఉండాల్సి వస్తుందని కూడా చెప్పాను సార్ అన్నాడు. మేలే పాపం క్లారిటీ ఉంది ఆయనకి. కాబట్టే చెప్తా ఉన్నా, ఎవరు కూడా భయపడాల్సిన పనే లేదు. ఎవరు వచ్చినా సరే మీకు అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నా, జగదీష్ అన్నీ చెప్పాడు కానీ ఒక విషయం చెప్పలే. పాపం వాళ్ళ పేర్లు ఏవో చెప్పాడు. ఎవరయ్యా? వెంకటు శ్రీరాములని. వాళ్ళెవరయ్యా పాపము? తోలు బొమ్మలవి, బొమ్మలవి. వాళ్ళకి పాపం వాళ్ళ పవరే. నేను ఒకటే చెప్తా, నేను ఇంతవరకు పాపము సునీతమ్మ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఏపు నుంచి నేను ఏనాడు కూడా ఆమె గురించి మైక్లో చెప్పలే. ఎప్పుడన్నా ఏడన్నా ఆమె గురించి మాట్లాడినా నేను మంచిగా మాట్లాడినా ఆమె గురించి. పాపం ఆమె కూడా నేనంటే అభిమానంగా ఉంది. కానీ ఇవాళ మైక్లో ఆమెకు ఒక మంచి మాట చెప్తా అన్నా. పరిటాల సునీతమ్మకు ఒక మంచి మాట ఏమంటే, అమ్మా నీవు చెడ్డ చేస్తున్నావని కాదు కానీ నీ చుట్టుపక్కల పిశాచాలు దయ్యాలు చేరినాయి. ఆ పిశాచాలు దయ్యాలు నిన్ను ముంచుతాయి. మళ్ళీ నీ ఓడిపోయే వరకు ఆ పిశాచాలు దయ్యాలు నీ పక్కన ఇట్లా పనులు చేస్తావు. ఇప్పటికైనా జాగ్రత్త పడు. మీరు చెప్తా అన్నారు మాకు సంబంధం లేదని. మీ ఇంట్లో వాడు కూడా నమ్మడంలే, మీ ఇంటి పక్కనోడు కూడా నమ్మడంలే, ఇక్కడ ఎవరు నమ్మడంలే. ఎవరన్నా నమ్మారా? ఎవరు నమ్మలే. కాబట్టే చెప్తా ఉన్నా, మంచిది కాదు. ఒక సోదరిగా చెప్తా ఉన్నా, వేరే వాళ్ళకైతే వేరే బండగా చెప్పేవాడిని. నీవంటే నాకు దురభిప్రాయం లేదు కాబట్టి చెప్తా ఉన్నా, ఒక సోదరిగా చెప్తా ఉన్నా, ఇలాంటి వెధవల మాటలు వినద్దు, మంది సొమ్ము కాసించద్దు. కాబట్టి మీకు అందరికి ఒకటే చెప్తా ఉన్నా, సభాముఖంగా చెప్తా ఉన్నా, ఈ వారంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి దగ్గరికి ఇక్కడ ఉన్న మన నాయకులు కూడా, పరిరక్షణ సమితి నాయకులు వాళ్ళు మంచిగా పనిచేశారు. వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా.
ఈ పది మంది నాయకులు మా సిపిఐ నాయకులు తీసుకెళ్ళి రెవెన్యూ మినిస్టర్ గారిని కలిసి పదహైదు రోజుల్లోగా న్యాయం జరగాలి, అందరికి కూడా స్పష్టత ఇవ్వాలని కోరుతాం. పదహైదు రోజుల్లోగా కాకపోతే అప్పుడు మేము మీకు చెప్తా, మీరందరూ కూడా పది బస్సులు వేసుకొని అమరావతి రండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికే తీసుకొని పోతాం. రాష్ట్రంలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసు మీకు, తెలియక కాదు, చిన్న చిన్న విషయాలు కూడా మీరు తెలుసుకుంటా అన్నారు. కానీ ఇక్కడ పదహైదు వేల కుటుంబాలు కంప్యూటర్ అన్ని కనపడతా ఉన్నాయి కదా, మరి ఇదెందుకు కనపడలే? ఇంతకంటే ఘోరం ఎక్కడైనా జరిగిందా నేను అడుగుతా ఉన్నా. నేను ఇంతకుముందు అనంతపురము మీటింగ్ అప్పుడు చెప్పాం, అక్కడ వైశ్య కమ్యూనిటీ ఎక్కడో మారుమూల పల్లెల్లో కాదు, ఇంత దుర్మార్గం ఇక్కడ చేస్తారా? ఇదే నీ పరిపాలన?